Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నిన్న తెలంగాణలో జరిగిన పంచాయతీ ఎలక్షన్లకు సంబంధించిన రిజల్ట్స్, దీంట్లో ఎవరికి ఎడ్జి వచ్చింది అనే దాని గురించి కొంచెం తెలుసుకుందాం. నిన్నను తెలంగాణలో మొదటి విడతగా దాదాపు 3400 పంచాయతీలకి ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల్లో ప్రజలు చాలా భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది. దాదాపు 77% వరకు పోలింగ్ జరిగినట్టు మనకు వార్తలు వస్తున్నాయి. అంటే ప్రజలు ఈ మధ్యకాలంలో చాలా వరకు ఎన్నికల్ని లైట్గా తీసుకోవడం లేదు. వాళ్ళు ప్రజలు మనకున్న ఓటు హక్కుని నిబద్ధతతో ఉపయోగించుకోవాలని చెప్పి చాలామంది ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ సొంత గ్రామాలకు వచ్చి వాళ్ళు ఓట్లు వేయడం జరిగింది. ఇది చాలా వరకు ప్రజాస్వామ్యంలో ఒక మంచి పరిణామం. ఇక్కడ జరిగిన ఎన్నికల్లో చాలా వరకు ఫలితాలు రావడం జరిగింది. దాదాపు 60% అంటే 2400 వరకు పంచాయతీలు ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ చేజిక్కించుకోవడం జరిగింది. దాదాపు 1200 పంచాయతీల వరకు బీఆర్ఎస్ పార్టీకి రావడం జరిగింది. కాకపోతే ఇక్కడ ప్రస్తుత ప్రభుత్వం చాలా వరకు దాదాపు 60% వరకు పంచాయతీలు వచ్చాయని అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజల్లో అంత తీవ్రమైన వ్యతిరేక భావం ఏమీ ఇంకా రాలేదని మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ విషయంగా బీఆర్ఎస్ పార్టీ వారు దీని గురించి ఆలోచన చేసి ఏమైనా సరే బీఆర్ఎస్ తరఫున చేయాల్సిన కార్యక్రమాలు ఏమైనా సరే సరిగ్గా ప్రజల్లో చేరువ కాలేకపోతున్నామా, లేకపోతే ముందు ముందు భవిష్యత్తులో ఏమైనా కార్యక్రమాలు మార్పు చేసుకొని ముందుకు వెళ్లాల్సిన అవసరం ఏమైనా ఉందా, వీటి గురించి వాళ్ళు అంతర్గతంగా చర్చించుకొని ఒక నిర్ణయాత్మకమైన నిర్ణయాలు తీసుకోకపోతే అది భవిష్యత్తులో 2028లో వచ్చే ఎన్నికల్లోని బీఆర్ఎస్ పార్టీకి మళ్ళీ అపజయం రావడానికి అవకాశం ఉంది. ఇకనైనా సరే బీఆర్ఎస్ నాయకులు వాళ్ళు పూర్తిగా క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ప్రజల్లో ఏ విధమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళకి దానికి సంబంధించి ఏ విధమైన సొల్యూషన్లు వాళ్ళకి ఇవ్వాలి, లేదంటే ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీద చాలా భారీ ఎత్తున క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ఉద్యమాలు చేయకపోతే బీఆర్ఎస్కి 2028లో అంత పాజిటివ్గా ఉండే అవకాశం చాలా తక్కువగా ఉంది. కాబట్టి ఈ పంచాయతీ ఎలక్షన్లో వచ్చిన ఫలితాల మీద కొంచెం బీఆర్ఎస్ అధినేతలు దృష్టి పెడితే అది ఆ పార్టీకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.